అందరికీ వందనాలు, వందనాలు, వందనాలు. ముందుగా నా మాట, బ్రదర్ సత్యనారాయణ దైవజనులతో ఉన్న ఆత్మీయ పరిచయంతో నాకు తెలిసిన విషయాలు సాక్ష్యమిస్తున్నాను. ఈ విధంగా తెలుపుటకు నేను మీకంటే గొప్పవాణ్ణి కాదు. నేను పెద్ద తోపును కాదు, పెద్ద బిషప్పుని కాదు, పెద్ద పాస్టర్ని కాదు, పెద్ద చర్చి లేదు, విశ్వాసులు లేరు. అందరికంటే చాలా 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 తక్కువ వాణ్ణి. నన్ను హేళన చేయవద్దు, నన్ను జోక్ చేయవద్దు, నన్ను పరిహసించవద్దు, నవ్వుల పాలు చేయొద్దు. నేను ప్రేమ మానవత్వం ఉన్న సామాన్య విశ్వాసిని మాత్రమే. నేను ప్రేమ మానవత్వం ఉన్న సామాన్య విశ్వాసిని మాత్రమే. మీకంటే ఎక్కువ మాట్లాడితే, మీ మనోభావాలు దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. మీకంటే ఎక్కువ మాట్లాడితే, మీ మనోభావాలు దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. అందరికీ యేసు నామమున వందనాలు. మహిమా ప్రవేశం. బ్రదర్ బట్లంకి సత్యనారాయణ గారు దేవుని పరిచర్యలో అలుపెరగని దైవజనులు. దైవవాక్య పరిజ్ఞానం కలిగి అనేక మంది ఆత్మల రక్షణకు కారకులై దేవుని సేవకు సిద్ధపరిచిన గొప్ప యాజకులు. మంచి సాక్ష్య జీవితమును కలిగి ఆత్మీయ దైవజనుడు. నేడు దేవుని పిలుపునందుకొని ఆయన చిత్తాన్ని ఈ భూమి మీద నెరవేర్చి దేవుడు తనకు అప్పగించిన పని సంపూర్ణంగా చేసి మహిమా ప్రవేశం చేసిన బెరాకా మినిస్ట్రీ వ్యవస్థాపకులు బ్రదర్ బట్లంకి సత్యనారాయణ గారు. జననం పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, మహిమా ప్రవేశం ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. బత్తు నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్, కృష్ణా జిల్లా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శి, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ రాష్ట్ర పెరికకుల సమన్వయకర్తని Battula Ramesh Babu. ఈ దైవజనుని పేరు బట్లంకి సత్యనారాయణ గారి తండ్రి పేరు వీరాస్వామి, తల్లిగారు బాపమ్మ. వారికి ఐదవ కుమారుడిగా జన్మించారు. వీరిది తూర్పుగోదావరి, రాజమండ్రి. బాల్యం కంటే క్రమక్రమంగా అంధుడయ్యారు, కంటి చూపుని కోల్పోయారు. ఆయనకి రెండు కళ్ళు కూడా కనపడవు. చిన్ననాటి నుండి భక్తి వైరాగ్యంలో పెరిగారు. అనేక భక్తి కార్యక్రమాలు చేశారు. అయినా ఆయనకి శాంతి లభించలేదు. దేవుడు ఎవరు అని ప్రశ్న ఉదయించింది. వారి కళ్ళు ఈ లోకమును చూడలేకపోయినను యేసు ప్రభు వారిని మనోనేత్రములతో, హృదయంతో, పరిశుద్ధ మనసుతో చూడగలిగారు.
వారు వారు తన మనోనేత్రంతో నిజదేవుని దర్శిస్తూ యేసు ప్రభు వెంబడి అడుగులు వేస్తూ సంతోషంగా జీవించారు. రెండు కళ్ళు కనపడకపోయినా వారు తన మనోనేత్రంతో నిజదేవుని సందర్శిస్తూ యేసు ప్రభు వెంబడి అడుగులు వేస్తూ సంతోషంగా జీవించారు. సుమారుగా ముప్పై తొమ్మిది సంవత్సరాలు పైగా మచిలీపట్నంలో బెరాకా ప్రార్థనా మందిరంలో సేవ చేశారు. నేను గుడ్డివాడి అయి ఉండి ఎప్పుడూ చూచుచున్నాను. యోహాను తొమ్మిది ఇరవై ఐదు. నేను గుడ్డివాడినై ఉండి ఇప్పుడు చూచుచున్నాను. యోహాను తొమ్మిది ఇరవై ఐదు. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నట్లు కళ్ళు లేనిదే కలియుగం లేదు. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నట్లు కన్ను లేనిదే కలియుగం లేదు. దైవ దర్శనం సజీవ సాక్ష్యం ఈజీ కోల్ సత్యనారాయణ దైవజనులు. దైవ దర్శనం సజీవ సాక్ష్యం ఈజీ కోల్ సత్యనారాయణ దైవజనులు. వారితో నా పరిచయం మచిలీపట్నం ఈడేపల్లి నారాయణపురం మా మామయ్య గారు కీర్తిశేషులు శ్రీ చండిక సుబ్రహ్మణ్యం గారి కుటుంబంతో ఆత్మీయ పరిచయంతో నాకు పరిచయం అయ్యారు. వారి పరిచయ భాగ్యంతో నేను దేవుడి సన్నిధిలో నేను ఆత్మీయంగా ఎదిగాను. పెడన పట్టణంలో నా గృహ శంకుస్థాపన కార్యక్రమమునకు మా సహోదరి, మా పెద్ద చెల్లెలు శ్రీమతి చండిక చంద్రమణి ద్వారా సత్యనారాయణ గారిని ఆహ్వానించడం జరిగినది. పెడన పట్టణంలో నా గృహ శంకుస్థాపన కార్యక్రమమునకు మా సహోదరి, మా పెద్ద చెల్లెలు శ్రీమతి చండిక చంద్రమణి ద్వారా సత్య బ్రదర్ సత్యనారాయణ గారిని ఆహ్వానించడం జరిగినది. మా మా గృహ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని మా ఇల్లు నిర్మాణం కొరకు ప్రార్థించారు. గృహ శంకుస్థాపన సందర్భంగా మా పెద్ద బామ్మర్ది తాపీ మేస్త్రి చండిక శ్రీనివాసరావు గారితో బ్రదర్ సత్యనారాయణ గారు ఈ విధంగా చెప్పి ఉన్నారు. అక్కకి తమ్ముడు ఇల్లు కట్టుట, సోదరికి సహోదరుడు ఇల్లు కట్టుట ఎంతో ధన్యతతో కూడిన బాధ్యత అని బైబిల్ వాక్యం ద్వారా ప్రార్థన చేస్తూ తెలుపుచున్నారు దైవజనులు బ్రదర్ సత్యనారాయణ గారు. అక్కకి తమ్ముడు ఇల్లు కట్టుట, సోదరికి సహోదరుడు ఇల్లు కట్టుట ఎంతో ధన్యతతో కూడిన బాధ్యత అని బైబిల్ వాక్యం ద్వారా ప్రార్థన చేస్తూ తెలియజేసి ఉన్నారు దైవజనులు బ్రదర్ సత్యనారాయణ గారు. దైవ దృష్టి, దైవ అన్వేషణ, స్పర్శ జ్ఞానం. వారికి కళ్ళు లేకపోయినా సరే దైవాన్ని చూడగలే శక్తి ఆ భగవంతుడు ఇచ్చాడు. స్పర్శ జ్ఞానం, ఎవరినైనా సరే ఒక్కసారి ముట్టుకుంటే, వాళ్ళని టచ్ చేస్తే వారు ఎవరు అనే చెప్పే గొప్ప స్పర్శ జ్ఞానం దేవదేవుడు వారికి ఇవ్వటం జరిగింది. దేవుడు వాక్యమై ఉండెను, వాక్యమే దేవుడని మనకు బైబిల్ చెప్తుంది. శబ్దాన్ని బట్టి వ్యక్తులను గుర్తించేవారు. ఎవరైనా సరే నేను మాట్లాడినప్పుడు రమేష్ బాబు గారు మీరు పెడన కదా అనేవాడు ఆశ్చర్యం అనిపించేది. మనం ఏదైతే మనం మాట్లాడతామో ఆ శబ్దాన్ని బట్టి, కళ్ళు లేకపోయినా ఆ శబ్దాన్ని బట్టి ఆ వచ్చిన వ్యక్తి ఎవరు ఏంటనేది ఆయన చెప్పేవాడు. నిజంగా గొప్ప విషయం. బైబిల్ని ఒకసారి వింటే బైబిల్ మొత్తం ఓ ఫస్ట్ కా నుంచి ప్రారంభంగా నుంచి చివరి వరకు కూడా కళ్ళు లేకపోయినా సరే ప్రతి వాక్యాన్ని, ప్రతి రిఫరెన్స్ని చెప్పగల నాలెడ్జి, ఆ యొక్క శబ్దాన్ని గ్రహించే శక్తి ఆ దేవదేవుడు మరి బ్రదర్ సత్యాన్ని గారికి ఇవ్వటం జరిగింది. ఇది వండర్. ఎందుకంటే కళ్ళు లేనివాడు ఎదుటి వాళ్ళని గుర్తించడం కష్టం, ఎవరు వచ్చారో కూడా తెలవదు. కానీ శబ్దాన్ని బట్టి ఆ వచ్చిన వ్యక్తి ఎవరనేది గుర్తించే నా ఆ నాలెడ్జి దేవుడు ఆయనకి ఇవ్వటం జరిగింది. సువార్త ప్రకటించడంలో మానసికంగా శారీరకంగా బలం పొందారు. కళ్ళు లేదనే బాధ ఆయనకి లేదు. సువార్త ప్రకటించడంలో మానసికంగా శారీరకంగా బలం పొందారు. దేవుడి సేవ వ్యాపారం కాదు, నశించుచున్న ఆత్మను రక్షించుట అని తెలిపిన యథార్థవాది, లోక విరోధి సువార్తకుడు. దేవుడి సేవ వ్యాపారం కాదు, నశించుచున్న ఆత్మను రక్షించుట అని తెలిపిన యథార్థవాది, లోకవాది, సువార్తకుడు. వేద పరిజ్ఞానం ఉన్న వేదాంత సారాన్ని, రసాన్ని తాగినవారు. వేద వేద పరిజ్ఞానం ఉన్న వేదాంత సారాన్ని, రసాన్ని తాగినవారు. ఎందుకంటున్నానంటే ఆయన సామవేదం తెలుసు, అథర్వేదం తెలుసు, ఋగ్వేదం తెలుసు. వేదాల్లో ఉన్న సారాంశాన్ని, చెరుకు రసాన్ని పిప్పు చేసి ఎలా అయితే తాగారో అట్ట అటువంటి వేదాంత సారాన్ని కూడా ఆయన రుచి చూసి తాగిన వ్యక్తి. ఎందరో దైవజనులను తీర్చిదిద్దిన ప్రజ్ఞాశాలి. శాంతి సందేశం ప్రకటించి శాంతి సందేశం వారసుడిగా మన హృదయాల్లో నిలిచిపోయారు. ఎందరో ఇంకెందరో ఆత్మలు దేవుడి సన్నిధికి నడిపించిన గొప్ప సువార్తకుడు. వృద్ధాప్యం వచ్చినా సరే వయసుని లెక్క చేయకుండా నవ యువకుడి వల్లే సువార్త చేశారు. వారి కుమారుడు కిరణ్ పాల్ గారికి బెరాకా మినిస్ట్రీ బాధ్యతలు అప్పగించిన పరిపూర్ణ తండ్రి. కుటుంబ బాధ్యతలు విడనాడలేదు. అంధత్వంలో కళ్ళు కనపడకపోయినా సరే తన భార్యను కానీ, తన కుమారుని కానీ, తన బిడ్డలను కానీ, కుటుంబంలో ఎటువంటి బాధ్యతలు అయితే ఉంటాయో కుటుంబ బాధ్యతలు పరిపూర్ణంగా మనస వాచ కర్మణ నిర్వర్తించిన వ్యక్తి మరి బ్రదర్ సత్యనారాయణ గారు. అయితే సత్యనారాయణ గారి గారి జీవితంలో రైలు యాక్సిడెంట్లో ఆయన మరణించాలి. మరి రైలు ప్రమాదంలో ఒక అదృశ్యమైన హస్తం ఆయన కాపాడింది. ఆయన సాక్ష్యంలో ఈ విధంగా చెప్పారు. సుమారుగా ఒక కిలోమీటర్ పైగా అవుటర్లో రైలు వెళుతుంది. కళ్ళు లేని వలన వలన అంధత్వం వలన సత్యనారాయణ గారిని రైలు ఈడ్చుకొని పోతుంది. ఒక్కసారిగా ప్రాణభయం సత్యనారాయణ గారిని ఆవరించింది. విపరీతమైన ప్రాణభయంతో ప్రభువా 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 నన్ను కాపాడు, ప్రభువా నన్ను కాపాడు అని గట్టిగా అరవటం మొదలుపెట్టారు. రైలు లోపల ఉన్న వాళ్ళు ఎవరూ చూసినట్లు కానీ పట్టించుకున్నట్లు కానీ లేదు. ఇంతలో ఒక హస్తం, అదృశ్య హస్తం సత్యనారాయణ గారి భు ఆ, మోచేతి పైన భుజమును గట్టిగా పట్టుకొని బయటకు లాగి ఆ అదృశ్యహస్తం యేసు ప్రభు చేయిగా సత్యనారాయణ గారు గుర్తించి, రైలు ప్రమాదంలో మరణించవలసిన నన్ను కాపాడింది యేసయ్య అని గ్రహించి తన ఆత్మని మనస వాచ కర్మణ పరిపూర్ణముగా యేసయ్యకి సమర్పించుకున్నారు. ప్రేమ మానవత్వం పరిమింపజేసి మంచి దైవజనులు బ్రదర్ సత్యనారాయణ గారికి నా శ్రద్ధాంజలి. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని దేవదేవుని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు యేసు ప్రభు దీవెనలు ఉండాలని యేసు ప్రభుని ప్రార్థిస్తున్నాను. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బి కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని బత్తుల రమేష్ బాబుని. నా cell number eight nine seven eight one nine seven two seven four. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు, అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.